హాయ్ హలో అందరికీ నమస్తే, బాగున్నారు అందరూ? అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న టాపిక్ ఏంటంటే, యాక్చువల్లీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లలకి ఏదో చిన్న హాలిడే వస్తుంది. లైక్ వాళ్ళు ఎట్లా అంటే ఏదైనా చిన్న దగ్గర వాళ్ళ రిలేషన్ వాళ్ళ ఫంక్షన్ ఏదైనా వస్తుంది. వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాలకే హాలిడే పెట్టేస్తుంటారు. ఏమన్నా అంటే వాళ్ళు చదివేది ఏం పెద్ద చదువులు కాదు కదా నన్ను. అది కరెక్టా కాదా అనేది నేనైతే ఈరోజు చెప్దాం అనుకుంటున్నా. అంటే నేను చెప్తాను, అది కరెక్టో కాదు మీకు అర్థమైపోద్ది అనమాట. ఈ మ్యాటర్ కొంత మ్యాటర్ చెప్పినాక. ఇది మా రోహిత్ది, సారీ మా కొడుకుది. యాక్చువల్లీ తను నేను ఈ స్కూల్లోని ఫస్ట్ క్లాస్లో వేసిన అనమాట. ఫస్ట్ క్లాస్లో ఆయన పర్సంటేజ్ వచ్చేసి 86% ఉండే, ఇప్పుడు వచ్చేసి 96% ఉంది. మోర్ దెన్ బెటర్ అయ్యింది అనమాట, 10% బెటర్ అయ్యింది. ఎల్కేజీ యూకేజీలో మంచి చదువుతలేడు, నేను కూడా అంత పట్టించుకోలే. ఎందుకంటే అప్పుడు కరోనా టైము, స్కూల్స్ ఏం లేకుండా నార్మల్గా వెళ్ళిపోయింది అలాగా. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికి చదవట్లేదు. అప్పుడు నేను కొన్ని ట్రిక్స్ ఫాలో అయ్యాను అనమాట. నాకు కూడా తెలిసింది కాదు పెద్దగా. ఫస్ట్ అలా వాళ్ళ చదవాలి, ఎలా చదవాలి, ఇంకా బెటర్ ఎలా చేయాలని ఆలోచించి కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం అట్లా ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే ఈ రోజు వరకు వాడైతే బాగా ఇంప్రూవ్ అయ్యాడు. నాకైతే మోర్ దాన్ బెటర్ అనిపించింది. అయితే సో వాటి నేను ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, చాలామంది ఫంక్షన్స్కి చెప్తూ ఉంటారు. ఎట్లా అంటే పిల్లలు రండి, అందరు కలిసి రండి అని అంటారు. అప్పుడు ఏ లేవు వదినా, మా పిల్లలకి ఈరోజు హాలిడే లేదు, స్కూల్ ఉంది అని అంటే, మీ పిల్లలు ఏమైనా ఎంబీబీఎస్ చదువుతున్నారా, ఇంజనీరింగ్ చదువుతున్నారా, ఐఏఎస్ చదువుతున్నారా? ఒకళ్ళు ఎల్కేజీ యూకేజీ కదా, ఎల్కేజీ యూకేజీ కదా, ఫస్ట్ క్లాసే కదా, సెకండ్ క్లాసే కదా, ఇలా అంత అంత నీట్గా చెప్తారు నన్ను. అంటే అది పెద్ద క్లాస్ కాదు, ఇప్పుడు ఎందుకు అంత అవసరమా, రండి మా ఫంక్షన్కి అంటే ఫంక్షన్ ఇంపార్టెంట్ అని అంటారు. నేను మాత్రం ఎంత ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉండని, ఎంత వేగ మీద పని ఉన్నా కూడా కత్తి పెడతా ఉన్నా నెత్తి మీద, ఆహా ఫస్ట్ అయితే నువ్వు స్కూల్కి వెళ్ళాలి, నువ్వైతే ఫస్ట్ స్కూల్కి వెళ్ళాలి, 100% హాజరు అయితే ఉండాలి, 100% హాజరు ఉంటేనే నీకు చదువు కంప్లీట్గా వస్తుందని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో నన్ను స్కూల్కి పంపిస్తాను. స్కూల్కి వెళ్ళాలి, అక్కడ ఇచ్చే హోంవర్క్స్ కంప్లీట్ చేయాలి, అక్కడ ఇచ్చే వర్క్ షీట్స్ కంప్లీట్ చేయాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా కంప్లీట్ అవ్వాలి. ఫంక్షన్ ఏదున్నా ఏమున్నా సరే వాళ్ళ షెడ్యూల్ అనేది చేంజ్ అవ్వకూడదు. అంటే మార్నింగ్ 8 o'clock tiffin అంటే 8 o'clock tiffin అవ్వాల్సిందే. ఆ స్కూల్ టైం ఏంటి, చదివే టైం ఏంటి, బ్రేక్ టైం ఏంటి, ఎవ్రీథింగ్ అనమాట. నేను వాళ్ళ విషయంలో దేనికి కాంప్రమైజ్ కాను, ఎందుకు నాకు అట్లా కాంప్రమైజ్ అవ్వాలని అనిపించదు. సో నేను ఏమనుకుంటా అంటే రోజు స్కూల్కి వెళ్ళడం వల్ల వాళ్ళు కొంచెం బెటర్ అవుతారని, అంటే చదువు మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఎందుకనంటే క్లాస్ మా బాబు ఫస్ట్ 15th ర్యాంక్లో ఉండే, వాళ్ళ స్కూల్లో 32 మెంబర్స్ ఉంటారు, 36 మెంబర్స్ ఉంటారు. ఆ 36 మెంబర్స్లోని ఇప్పుడు వీడు 15th 16th పొజిషన్లో ఉండే. 16th పొజిషన్లో ఉంటే అక్కడి నుంచి ఆడేంటంటే, నన్ను 16th పొజిషన్లో ఉన్నా, నీ పర్సంటేజ్ 86%, అతనికి ఎంత ఉంది చూసుకో, నాకు నువ్వు ఏం పర్సంటేజ్ ర్యాంక్స్ అయితే రావాల్సిన అవసరం లేదు, కానీ 86 కాస్త 90 వరకు వస్తే సరిపోతుంది అని చెప్పిన. చెప్తే వాడు మళ్ళీగా కష్టపడిండు. వాడికి నన్ను నీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడుగు నేను చెప్తా అని చెప్పి ప్రతి డౌట్ కూడా ఆడు ఎప్పుడు అడిగితే అప్పుడే. పిల్లలకి ప్రతిసారి చదివించినా అవ్వదు తెలుసా. స్కూల్కి వెళ్ళిపోండి, ట్యూషన్కి వెళ్ళిపోండి, ఎవ్రీ మినిట్ చదవండి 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 అని అంటే కూడా లేజీ ఫీల్ అవుతారు. వాళ్ళకి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ కలుగుతుందో, వాళ్ళు ఎప్పుడు ఇంట్రెస్ట్గా మనకు వచ్చి ఒక డౌట్ అడుగుతారో ఆ డౌట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఇది ఎక్కడి నుంచి వచ్చింది మమ్మీ అని అడిగితే, ఇది పలానా బుక్లో ఉందని అంటే, ఓహో నా సబ్జెక్ట్లో ఎంత విషయం ఉందా అని చెప్పేసి ఆ సబ్జెక్ట్ తీయడానికి ఇష్టపడతారు. సో అలా అలా బుక్లోకి వెళ్ళడం కానీ అలా చదవడం కానీ ఇంట్రెస్టింగ్గా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, మనం నైట్ పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు మన పక్కనే కూర్చోబెట్టుకొని లేదా పడుకోబెట్టుకొని మనం వాళ్ళతో పాటు ఎక్కువ స్పెండ్ చేసి మాట్లాడుతూ ఉండాలి. నాన్న ఈరోజు ఎలా జరిగింది, ఏం చదువుకున్నావు, ఏంటి ఈరోజు నీకు స్టోరీ చెప్తా అని చెప్పేసి ఏదో ఒక లెసన్ నుంచి తీసుకొని ఒక చిన్న చిన్న బేసిక్స్ లాగా మాట్లాడుతూ నేనైతే ఇలా మాట్లాడేస్తూ ఉంటాను అనమాట వాళ్ళతోని. అలా మాట్లాడబట్టి మాట్లాడబట్టి ఏమైందంటే, అలా మళ్ళీ నార్మల్గా స్నానం చేయించేటప్పుడు కానీ, మనం బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ప్రతి విషయంలో ప్రతి నిమిషం కూడా నేను వాళ్ళకి ఏదో ఒక మాట చెప్పడం వల్ల అలా వెళ్ళిపోయేది అనమాట. సో అది ఏమైందని అంటే 90% వచ్చింది. 90% వచ్చేవరకల్లి ఈ 16th 17 పొజిషన్లో ఉండే అబ్బాయి వచ్చేసి 90%, 4% డిఫరెన్స్. ఆ 4% డిఫరెన్స్కి 10th ప్లేస్కి వచ్చిండు. అంటే 7 మెంబర్స్ దాటుకొని వచ్చిండు. అంటే PT1 PT2 complete అయ్యే వరకు అతను టర్మ్ 1 అనుకుంటా 10th పొజిషన్లో ఉన్నాడు. అయితే మళ్ళీ PT3 PT4 వస్తాయి కదా అని ఆ టైంలోని అట్లీస్ట్ ఒక 6th position 7th position రావాలి నాన్న అని చెప్పిన. చెప్తే మెల్లగా ట్రై చేసిండు. ట్రై చేస్తే మమ్మీ నాతో కావట్లేదు, అందరూ అక్కడ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, నాకు ఇంగ్లీష్ రావడం లేదు మమ్మీ అని అంటే, నాన్న ఇంగ్లీష్ మాట్లాడడము పెద్ద కష్టమేమి కాదు, మన సరౌండింగ్స్లో అందరూ ఏ లాంగ్వేజ్ అయితే మాట్లాడతారో దాంట్లో మాట్లాడడానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. లైక్ నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నీకు అసలు మాటలే రావాలి తప్ప, ఇలా చూపించడం తప్ప నీకేమి రాదు. ఇప్పుడు నువ్వు మాట్లాడగలుగుతున్నావు, ఎందుకనంటే చుట్టుపక్కల వాళ్ళు ఏ థింగ్ని ఎలా ప్రొనౌన్స్ చేస్తున్నారో నీకు తెలిసింది. లైక్ ఇప్పుడు ఇది బుక్, ఇది బుక్ అని నీకు ఎలా తెలిసింది? నేను చెప్పాను. ఇది ఏంటో నువ్వు ఆడుకుంటే తెలియదు కదా నాన్న, ఇది బుక్, ఆ బుక్ తీసుకురా అని చెప్పేటప్పుడు నీ మైండ్ క్యాచ్ చేస్తుంది ఇది బుక్ అని. ఇది ఒక కలర్, ఇది ఏ కలర్లో ఉంది? Orange colour. Okay, దీన్ని ఆరెంజ్ కలర్ అని పిలుస్తున్నాము అని ప్రతిదీ కూడా నేర్చుకున్నాం. సో అలానే ఆ లాంగ్వేజ్ కూడా నీ సరౌండింగ్స్లో అందరూ ఏది మాట్లాడితే అదే మాట్లాడతారు. సో నువ్వు స్కూల్లోని పిల్లలతోని టీచర్స్తోని ఎక్కువ టైం స్పెండ్ చేయి, వాళ్ళు ఎక్కువగా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, స్కూల్ సరౌండింగ్స్ అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు కాబట్టి నువ్వు కూడా ఇంగ్లీష్లో ఈజీగా మాట్లాడేస్తావు అని చెప్పిన. సరే వాడు డైలీ స్కూల్కి వెళ్ళడం ఫస్ట్ అయితే అలవాటు అయిపోయింది దానికి. సరే అక్కడ నుంచి డైలీ స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిండు. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఎలా అంటే PT1, PT3, PT4లో కూడా మార్క్స్ కొంచెం అక్కడే ఆ 10th పొజిషన్లోనే ఉన్నాడు. 10th, 9th, 10th, 9th ఆ పొజిషన్లో చేంజ్ అవుతూ ఉండేవాడు. టర్మ్ 2లోని కూడా ఒకటేసారి నాకు మమ్మీ నేను చదవలేకపోతున్నా మమ్మీ, నాకు ఇబ్బందిగా ఉన్నాయి, నాకు సమ్స్ అర్థం కావట్లేదు మమ్మీ, నాకు హిందీ మాట్లాడడానికి వస్తలేదు మమ్మీ, నాతో ఎవరు మాట్లాడట్లేదు మమ్మీ, ఇట్లనే ఏదో ఒక సమస్య చెప్పేవాడు. అలా కాదు నాన్న, ఇలా ఇలా కాదని. అప్పుడు నేనేం చేసిన, నేను ట్యూషన్స్ చెప్తాను కదా, ఒక 30 మెంబర్స్ ఉంటారు. ఆ 30 మెంబర్స్ దగ్గర నేనేం చేసిన అంటే వీళ్ళకి నేను ఈయనకి ఏ లెసన్ అయితే కంప్లీట్గా వస్తుందో ఆ లెసన్ని ఈయనతో చెప్పించిన, మా రోహిత్తోని. రోహిత్ నువ్వు వెళ్ళి ఆ లెసన్ ఆ బోర్డు మీద వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చెయ్యమ్మా అంటే, వీడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఒక టీచర్లా ఫీల్ అయ్యిండో మరి ఏమో నాకు తెలియదు, కానీ చాలా బాగా చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు చుట్టూ ఉన్న వాళ్ళు డౌట్లు అడుగుతారు కదా, డౌట్స్ అడిగేటప్పుడు ఆ డౌట్స్ నాకు అడిగి మళ్ళీ ఆ డౌట్లు వాళ్ళు క్లారిఫై చేసేవాడు. అలా అలా వీడికి చెప్పాడు. అంటే నేను చెప్పేటప్పుడు కంటే వాడి లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ నేర్చుకున్నాడు. నేను అది క్యాచ్ చేసిన, సరే ఇలా కాదని చెప్పి థీరీ మార్చి ఎలా తెలుసా, నాన్న నాకు ఈ లెసన్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా, నాకు అర్థం కాలేదు, రేపు ట్యూషన్లో చెప్పాలి కదా అని అంటే, సరే మేము నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి తను ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. కార్టూన్స్ చూస్తాడు, అన్నీ హిందీ పెడుతూ ఉంటాడు. నాన్న హిందీ కార్టూన్స్ చూస్తావు కదా, నాకు ఆ లాంగ్వేజ్ ఏం రావట్లేదు, నీకేం అర్థమవుతుంది నాకు కొంచెం చెప్పు నాన్న అంటే దానికి డబ్బింగ్ ఇచ్చేవాడు అనమాట. మమ్మీ ఇలా అంటున్నారు అలా అంటున్నారు అని చెప్పేసి. అప్పుడు దానివల్ల వీడికి ఇంగ్లీష్ వచ్చింది, హిందీ వస్తుంది అని నాకు అర్థమైంది. ఆ లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం చేసేటప్పుడు ఆయన ఇంకొంచెం నేర్చుకోవడము, మాట్లాడే విధానం నేర్చుకోవడము, అలా అన్నీ చేంజ్ అయ్యాయి. అయితే మళ్ళీ సెకండ్ క్లాస్కి వచ్చేసిండు. PT1 PT2 complete అయింది. PT2లోని తను వచ్చేసి ఎంత 95% వచ్చింది. 95% PT1 PT2 రెండు, అక్కడ 94 ఇక్కడ 95 వచ్చే వరకు తను ఏంటి 5th పొజిషన్లో ఉండే. వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ ఒక ఎగ్జామ్ కంప్లీట్ అయ్యిందని అంటే బోర్డు మీద రాస్తారనమాట, టాప్ 5 మెంబర్స్ అని చెప్పేసి బోర్డు మీద రాస్తారు. నేను ఒకటే అడిగిన పీటీ అంటే PT2 అయిపోయిందంటే ఎవ్రీ ఎగ్జామ్ అవ్వగానే పీటీఎం పెడతారు, అదే పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెడతారు. పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు బోర్డు మీద బ్యాక్ సైడ్ రాస్తారు టాప్ 5 మెంబర్స్ అని చెప్పేసి. టాప్ 5 మెంబర్స్లో చూసినప్పటికీ లేదు ఈయన నేమ్. లేకపోయేసరికి నాకు నేను నీకు వండి పెడతా, నేను నీకు ఏం కావాలంటే అది కొని పెడతా, బుక్స్ ఇస్తా, తిననీకి ఇస్తా, అన్నీ ఇస్తా, నీకోసం చాలా చేస్తానన్న, నేను నీకు హ్యాపీ చేయడానికి ప్రతి నిమిషం ఏదో ఒకటి చేస్తూనే ఉంటా, బట్ నాకు కూడా కొన్ని కావాలి, నీ నుంచి హ్యాపీనెస్ కావాలంటే చెప్పు మమ్మీ నీకేం కావాలి అంటే, ఈ బోర్డు మీద ఈ 5 మెంబర్స్ లిస్ట్లోని నేనేముంటే చాలు, అదే నాకు మస్తు అయిపోతుంది, చాలా హ్యాపీగా ఉంటున్నాను అని అంటే సరే మమ్మీ అని చెప్పి నెక్స్ట్ నుంచి ఇలా నేను అనమాట ప్రతి లెసన్ అడగడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడం కానీ డైలీ స్కూల్కి పంపించడం. అప్పుడు చాలామంది అంటుంటారు ఎంబీబీఎస్ఆ, కలెక్టర్ అవుతాడా, ఐఏఎస్ అవుతాడా అంటే వాళ్ళకి ఒకటే మాట చెప్పండి. ఇప్పుడు ఒక మొక్క ఉంది పెరుగుతుంది, అదేమో ఇలా వంకగా టేకు చెట్లు తెలుసు కదా మీకు, ఇట్లా వంకగా పెరుగుతుంది స్పేస్ లైక్ ఇలా ఇలా ఇలా. అప్పుడు అది ఏం జరుగుతుంది? సరే వండుతి, అదేమైనా పెద్ద మొక్క చిన్నదే కదా, అది పెద్దగా అయ్యేటప్పటికి నేను దాన్ని సరి చేసుకుంటున్నాను అంటే పెద్దగా అయ్యేసరికి కాండమేమో లావు అయిపోతుంది. అప్పుడు నువ్వు ఎలా తిన్నగా చేస్తావు?
చేయలేం కదా. ఇప్పుడు ఇలా ఇలా వంకర టింకరగా ఉన్న ఈ మొక్కనే స్ట్రైట్గా కడితే అది స్ట్రైట్గా పెరుగుతుంది. స్ట్రైట్గా ఎదిగినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి కట్టెలు, ఇప్పుడు మంచాలు తయారు చేయాలన్నట్టు కిటికీలు తయారు చేయాలి, ఏం చేయాలని అవుతుంది. మొక్క వంగన వాన వంగున అంటారు కదా, అట్లా అనమాట. ఇప్పుడు చిన్నపిల్లడప్పుడే వాడికి చదువు మీద క్యూరియాసిటీ, చదువు మీద ఇంట్రెస్ట్, మనుషులతో మాట్లాడడము, ప్రతి లాంగ్వేజ్ గ్రిప్లో పెట్టుకోవడం, ప్రతి సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడం మనం అనేది నేర్పిస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా వెళ్తారు. ఇప్పుడు ఒక ఇల్లు కడుతున్నాం, ఇల్లు కట్టేటప్పుడు డైరెక్ట్ బేస్ వేయలే, అదే పైన స్లాబ్ వేసేయలేం కదా, డైరెక్ట్ స్లాబ్ వేయలేం కదా. లేదు అడ్డదిడ్డంగా నేను పిల్లర్స్ వేసేస్తాను, పునాదులు అడ్డదిడ్డంగా దింపుతాను, ఇప్పుడు పైకి వెళ్ళి నాకు స్లాబ్ మాత్రం అందంగా కావాలి, అప్పుడు ఇల్లు ఉంటుందా? కూలిపోదు. పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే, ఆ గోడలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ పైన స్లాబ్ నువ్వు వేసేదాన్ని బట్టి ఇల్లు అనేది అందము వస్తుంది, అది స్ట్రాంగ్ ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇది కూడా అంతే. ఇది ఎల్కేజీ యూకేజీ నర్సరీ అని కాకుండా అది వాళ్ళు ఏదో చదివేయడానికి కాదు, వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పెరగడానికి. డైలీ చదువుకు పంపించేదంటే చదువు మీద ఇంట్రెస్ట్ పెరగడానికి, వాళ్ళకి చదవడం, రాయడం, బేసిక్స్ అవన్నీ తెలియడానికి మనం డైలీ స్కూల్కి పంపించాలి. అంతేగాని ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, అక్షరాలు రాకుండా ఐఏఎస్ అవ్వపోరు కదా. ఐపీఎస్ అవ్వాలన్నా, ఐఏఎస్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా వానికి కావాల్సిన అక్షరాలు, గుణింతాలు అది నేర్పించాలి కదా ఫస్ట్ మనం. ఇక్కడ ఆ ఇంట్రెస్ట్ రావాలి కదా. ఆ ఇంట్రెస్ట్ లేని అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడైనా? ఇప్పుడు ఒక కోటీశ్వరుడు ఉన్నాడు, కోటి రూపాయలు ఆయన దగ్గర ఉంది. ఆ కోటి రూపాయలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ప్రతి ఒక్కరికి ఒక్క రూపాయి దగ్గర నుంచి ఆ కోటి రూపాయలు అనేది స్టార్ట్ అవుతుంది. 1 రూపాయి 2 రూపాయలు అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కదా. ఏ చిల్లర ఏం చేస్తాడు, పాడేస్తాడా? 100 రూపాయలు దొరికినా కూడబెట్టుకున్నాడు కోటీశ్వరుడు అవుతాడు. ఏహే ఈ రోజు వచ్చింది ఈ రోజే తిందాం అనుకున్నవాడు అక్కడే ఉండిపోతాడు. నేను అదే అంట, చదువు విషయంలో కూడా అంతే. ప్రతి విషయం ప్రతిరోజు కూడా నా స్కూల్కి వెళ్ళాలి, హోంవర్క్స్ చేయాలి, అందరితో కమ్యూనికేట్ అవ్వాలి, మాట్లాడాలి, స్కూల్లో పెట్టిన ప్రతి విషయంలో కూడా పాల్గొనాలి. ఆ సెప్సా టాపిక్స్ అని, ఇంకా చాలా ఎకో క్లబ్స్ అని చాలా ఉంటాయి కదా స్కూల్లో. వీళ్ళ స్కూల్లో అయితే చాలా ఉంటాయి. ఆ స్కూల్లో ఏం చెప్తున్నారు అనేది మనం వాళ్ళు ఎమ్మడిపడి ఈరోజు ఏం చెప్పారు, ఏం తెలుసుకున్నావు, నువ్వేం నేర్చుకున్నావు అని అడుగుతూ వాళ్ళు ఎమ్మడి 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 ఉంటూ వాళ్ళకి అడగాలి, చెయ్యాలి, చెందాలి. కానీ రాదులే ఇప్పుడు చిన్న క్లాసులు కదా, పెద్దగా అయినాక చూద్దాంలే అంటే ఆడ ఒక 7th క్లాస్కి 10th క్లాస్కి వస్తాడు. ఆ 10th క్లాస్కి వచ్చి ఎల్లుండి 10th class board exam రాయాలి, ఇప్పుడు వీడికి అక్షరాలు రావు. మీరు అక్షరాలే నేర్పిస్తారా, సబ్జెక్టే నేర్పిస్తారా? నాకేమీ రాదన్నాడు మైండ్లో ఫిక్స్ అయితే ఏది ఐఏఎస్ ఉండదు, ఐపీఎస్ ఉండదు, ఏమి ఉండదు. ఎక్కడి నుంచి తిన్నగా తీసుకెళ్తేనే ఐఏఎస్ అన్నా, ఐపీఎస్ అన్నా, డాక్టర్ అయినా ఏదైనా కూడా ఎక్కడి నుంచి బేసిక్ నుంచి పట్టుకోపోవాలి. అంతేగాని సడన్గా ఒకరోజు నాకు ఐఏఎస్ అయిపోవాలి, నా కొడుకు ఐఏఎస్ ఐపీఎస్ అయిపోవాలి అంటే అయిపోరు. ఇక్కడ బేసిక్ నుంచి అలాగా ఐఏఎస్ అవ్వాలన్నా ఐపీఎస్ అవ్వాలన్నా ఎల్కేజీ యూకేజీ నర్సరీ ఈ ఇంపార్టెంట్. మీరు ఎంబీబీఎస్ చదువుతున్నారా ఈరోజు ఉండిపో రేపు ఉండిపో అనకూడదు. స్కూల్ మీద, చదువు మీద, పిల్లల మీద అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోయిద్ది. ఇంట్రెస్ట్ పోయినాక అక్కడ జరిగేది ఏముండదు అనమాట. సో ఎవరైనా మీకు అడిగితే నవ్వేసేయండి, ఎందుకంటే ఆర్గ్యూ చేసామనుకో ఇది ఒక చేదస్తం అనేసి మనం బ్యాడ్ అయిపోతుంది. నవ్వేసేయండి, అలా పంపించేసేయండి. నార్మల్గా పంపించేసినాక ఆయన రానంటాడు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తానంటాడు. వాడికి మమ్మీ నేను రాను ఫంక్షన్కి, నాకు ఇష్టం లేదు అట్లా అల్లరి చేస్తున్నాడు. వాడితో వచ్చినా నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, వాడు తినడానికి సతాయిస్తాడు, ఆడుకోడు, ఆడుకోవడం రాదు, అందరితో మాట్లాడడం రాదు. ఉండలే వాడు స్కూల్లో ఉంటేనే బెటర్ అని చెప్పేసేయండి, స్మైల్ ఇచ్చేసేయండి, పాజిటివ్ ఆన్సర్ ఇచ్చేసేయండి, అయిపోతుంది. మన పిల్లల భవిష్యత్తు మనం మార్చుకోవాలి. రేపు పొద్దున్న మొత్తం అంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం ఎందుకు అని. ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు బాల్యంలో వదిలేసి పెద్దగా అయిపోయిన అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమీ చేయలేకపోయాడు. ఫస్ట్ వాళ్ళు బాధపడినప్పుడు మనమే బాధపడతాం. ఆ రోజుల్లో నేను గట్టిగా పట్టుకొని ఉండుంటే, గట్టిగా చదివిపిస్తుంటే ఈ రోజులో నా కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడేమో అని ఆ ఫీల్ మనకు రావద్దు. మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలో పిల్లల మీద అంత పెట్టాలి. మినిమం మహా అయితే ఒక 10th class వరకు, 10th class వరకు గట్టిగా ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళమంటే ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళ ఊహ వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళే చదువుకుంటారు, మన అవసరం కూడా ఉండదు. ఆ ఏజ్ వరకు కూడా మన థింగ్స్ అంటే నార్మల్ మన విషయాలు ఏమైతే ఉంటాయో అవి పక్కకు పెట్టేసి, అవి ఎంత ఇంపార్టెంట్ అయినా కూడా వాళ్ళు లేనప్పుడు చూసుకోవడం. వాడు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. ఆ టైంలో మనం మన పనులన్నీ చేసుకొని వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి డౌట్లు చెప్పాలా, వాళ్ళకి లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలా, వాళ్ళకి ఎలా చెప్పాలి, ఇంకా బెటర్గా ఏమి ఇవ్వాలి ఆలోచించుకుంటాం. టైంకి పడుకోవాలి, టైంకి తినాలి, టైంకి చదవాలి, ఏ టైంకి ఆడుకోవాలి అనేది టైం టేబుల్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేస్తేనే వాళ్ళు ఒక రేంజ్కి వచ్చేది. ఇది నా ఒపీనియన్. మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అయ్యండి. ప్రజెంట్ ఇప్పుడు నా కొడుకు అయితే టాప్ 4లో ఉన్నాడు. టాప్ 4లో ఉన్నాడు. బోర్డు మీద నేమ్ వచ్చింది. I'm so happy. ఇప్పుడు 98% ఆయనదే. నేనేంటంటే నేను పక్కా థర్డ్ క్లాస్ వచ్చేసరికి అయితే ఫస్ట్ ప్లేస్కి వస్తాడు ఆయన. అలాగని చదువు చదువు అని రుద్దేయొద్దు, అది కూడా మళ్ళీ కరెక్ట్. చదవండి రాయండి, చదవండి రాయండి అని అనుకోకుండా ప్రతి లెసన్ని అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే, రాయడం చదవడం వస్తే వాళ్ళకి అర్థమైన మ్యాటర్ని వాళ్ళు ఓన్గా క్రియేట్ చేసుకొని రాసేయగలుగుతారు. అప్పుడు ఈజీ అవుతుంది. అది చదివిపించమన్నాం కదా అని టూ మచ్గా రాయడం చదవడం రాయడం చదవడం అంటే బోర్ వస్తుంది, ఇరిటేట్ వస్తుంది. అప్పుడు కూడా చదువు మీద విరక్తి వచ్చేస్తుంది. అది కూడా మంచి పద్ధతి కాదు. ఆడుతున్నప్పుడు పాడుతున్నప్పుడు ఆటల్లోనూ పాటల్లోనూ మనం మాట్లాడే మాటల్లోనే వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అర్థమయ్యేలా చేయాలి. అది స్కూల్లో ఏం నేర్చుకుంటాడంటే కరెక్ట్గా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయడం, హ్యాండ్ రైటింగ్ బాగుండడం, రాసి రాసి హ్యాండ్ రైటింగ్ చేంజ్ అవుతుంది, స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయడం అలవాటు అవుతుంది. ఇవన్నీ కూడా నాకు అలవాటు అయిపోతాయి. సో అది ఇది అలవాటు అయిపోయినప్పుడు మనం సబ్జెక్ట్ చెప్తున్నాము, వాళ్ళు రాయడం నేర్చుకోవడం చదవడం అన్ని స్కిల్స్ చెప్తున్నారు. సో ఈ రెండు మిక్స్ అయ్యి ఏమవుతుందంటే టాప్లోనికి వస్తారు. అంతేగాని రుద్దుతూ ఉండండి, బైహర్ట్ చేయండి బైహర్ట్ చేయండి బైహర్ట్ చేయండి అంటే అమ్మో సారీ కంఠస్థ పెట్టండి కంఠస్థ పెట్టండి కంఠస్థ పెట్టండి, అది ఎంతవరకు కరెక్ట్? కంఠస్థ పెడితే ఏమొస్తుంది? ఏం రాదు కదా. అదే ఆ కంఠస్థ పెట్టడం మానిపించేసేయాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, అవి లెసన్సే కానివ్వండి, సమ్సే కానివ్వండి, గ్రామర్ పార్ట్ అయినా కానివ్వండి, లాంగ్వేజెస్లో ఏమన్నా కానివ్వండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే ఆటోమేటిక్ వాళ్ళే అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుంటే చదువు మీద ఇష్టం పెరుగుతుంది, ఇష్టం పెరిగితే కష్టం పోతుంది, కష్టం పోతే వాళ్ళే టాప్లో ఉంటారు. అర్థమవుతుందా? నేనైతే ఇది చెప్పాలనుకుంటున్నా.
మీ అందరికీ ఇవన్నీ నచ్చుతాయి అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, 100% వర్కౌట్ అవుతుంది. సో నా స్పీచ్ నచ్చింటే ఒక లైక్ వేసుకోండి. అంటే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ లేదు, కామెంట్ లేదు, సబ్స్క్రైబ్ లేదు. I'm hurt real. So please like, share, comment and subscribe my channel. Okay, bye bye. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో రేపు వద్దాం. ఓకేనా? Bye bye.